రాదు, ఉరుకులు పెడతావు, ఉరుకులు పెట్టేవారా?
రోజు ఏ ఇక్కడ మొత్తం అన్నిటికా గుడికి అన్ని ప్రతిరోజు
చూడొచ్చు, బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు బుధవారము పదవ తారీఖు స్వామి సన్నిధికి తొమ్మిది గంటలకు స్వామి దర్శనానికి అయితే వచ్చాను.
చదవట్లేదు ఎవరు నేను కాదు, ఇంతకు ముందు నుంచి కూడా అట్లా చిన్నటి నుంచి అంతే ఉంది.
స్వామిని మీరు కూడా దర్శించుకోండి.
అంతే, వాళ్ళు అన్న పద్ధతే నాకు వాళ్ళు చెప్పిన పద్ధతి కాదు.
స్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ దూళ్ళగుట్ట మీద ఎర్రవరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు.
వాళ్ళు వాళ్ళు చెప్పండి అంటే చెప్పాలి, లేకుంటే
ఎందరికో ఎన్నో కోరికలు తీర్చినటువంటి కొంగు బంగారమైనటువంటి బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం దూళ్ళగుట్ట చూడొచ్చు.
వాళ్ళు చెప్పింది చేయాలి. మనదేం లేదు. మనం చేయాలంటే చేయాలి, వద్దంటే వద్దు. మనకెందుకు చెప్పొద్దు అన్నప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటే మనకు కష్టం, అంతే కదా.
రోజు కూడా వెనకే కనబడుతుంది. ఇప్పుడు మస్తు కనబడుతుంది పడగల శివుడి బొమ్మ.
అదంతే.